నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు రాఖీ పండగ. ఈరోజు ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై నిమిషాల వరకు భాద్రకాలం ఉంటుంది. ఒకటి ముప్పై రెండు నిమిషాల తర్వాత భాద్రకాలం ముగుస్తుంది కనుక సోదరి సోదరుమణులు రాఖీ కట్టుకోవచ్చు. ఈరోజు రాఖీ కట్టే శుభ సమయాలు మధ్యాహ్నం ఒకటి గంటల నలభై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సోదరులకు రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టేటప్పుడు పఠించాల్సిన మంత్రం: ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేనత్వాం ప్రతిబధ్నామి రక్షేమా చలామాచల అనే మంత్రాన్ని పఠిస్తూ రాఖీ కడితే సోదరులకు మంచి జరుగుతుంది కనుక ఈ మంత్రాన్ని పఠించండి. రాఖీ పండుగను ఆనందంగా గడుపుకోండి.